కోట మండలంలో ఎంఈఓ మస్తానయ్య ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఎంఈఓ మస్తానయ్య మాట్లాడుతూ కోట ప్రజలకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వందే మాతరం గీతం, జాతీయ గీతం పాడించి గణతంత్ర దినోత్సవం గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని సైన్స్, టెక్నాలజీ అభివృద్ధి చేయాలని తెలియజేశారు. భారతదేశంలో కులమతాలకు అతీతంగా అందరూ ఒకటిగా ఉండాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేశానికి పాటుపడిన అమరవీరులు వేషధారణలతో మండల ఎడ్యుకేషన్ ఆఫీస్ ఆవరణంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం పిల్లలకు, తోటి సిబ్బందికి చాక్లెట్లు, స్వీట్స్ మంచి ఆనందాన్ని వ్యక్తపరిచారు.
మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడం. అయితే ఈ పరిపాలనకు ముందు ఏముండింది? బ్రిటిష్ వాళ్ళ పరిపాలన జరుగుతూ ఉండింది. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వందల సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేశారు. వాళ్ళ చట్టాలనే మనం అమల్లో ఉండేటివి. అందువలన స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని భారతదేశానికి మనకు రాజ్యాంగం కావాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమక్షంలో ఆయన రచించిన రాజ్యాంగాన్ని జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చింది. కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా రిపబ్లిక్ డే జరుపుకుంటూ ఉన్నాం. అయితే రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం కానీ దేశం ఏదైనా అభివృద్ధిలోకి వచ్చిందా అనేది మీరు చూసుకోవాలి. మన భారతదేశం అనేది అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అయింది కానీ ఇంకా కంప్లీట్గా పూర్తిగా అభివృద్ధిలోకి రాలేదు. అక్షరాస్యత తీసుకున్నా ఇంకా కూడా మనం 80% 90%లోనే ఉన్నాం కానీ 100% అక్షరాస్యత అయితే సాధించడం లేదు. దానికోసం కృషి జరుగుతూ ఉంది. భారతదేశంలో అందరూ కూడా చదువుకొని 100% అక్షరాస్యత సాధిస్తేనే దేశం అనేది అభివృద్ధిలోకి వస్తుంది అనమాట. మీరు చూస్తూ ఉంటాం, మనం ప్రతిసారి కూడా మన ఉపగ్రహాలని మనం రాకెట్ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ టెక్నాలజీని మనం ఇంకా కూడా విదేశాల మీద ఆధారపడి మనం రాకెట్లు ప్రయోగిస్తూ ఉన్నాం. కాకపోతే మనం ఈ మధ్య కాలంలోనే మనం సొంతంగా కొన్ని రాకెట్లు కూడా సొంత పరిజ్ఞానంతో అభివృద్ధి చేసుకొని రాకెట్లు మనం పంపిస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడితే, ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని సైన్స్ని మనం అభివృద్ధి చేసినట్లయితే భారతదేశం కూడా సొంత టెక్నాలజీతో రాకెట్లను ప్రయోగించే ఏర్పాట్లు కూడా చేసుకుంటుంది. అప్పుడు భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా వస్తుంది అనమాట. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే మనం 100% అక్షరాస్యత సాధించినప్పుడు మనం అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. మనలో చాలా అనేకంగా ఉన్నాం. ఇప్పుడు కులాలని మతాలని చెప్పి చాలా అనేకంగా ఉన్నాం అనమాట. అవన్నీ మనం వదిలేసుకొని భారతీయులంతా కూడా సమైక్యంగా అందరూ ఒకటే అన్నదమ్ముల్లాగా ఉండాలనే ఉద్దేశంతో మనం ఉన్నట్లయితే భారతదేశం అనేది చాలా అభివృద్ధిలోకి వస్తుంది. అప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. కులాల కొట్లాటలు, మతాల కొట్లాటలు లేకుండా సమైక్యంగా ఉండాలి. మనమంతా భారతీయులు అనే ఒక స్ఫూర్తి ఉండాలి. సరేనా? మనం హిందువులు, మనం ముస్లింలు అనేది కాకుండా అందరం భారతీయులము అనే ఒక సమైక్యంగా మనం ఉన్నట్లయితే, బాగా చదువుకొని బాగా సైన్స్ అభివృద్ధి చెందినట్లయితే అప్పుడు భారతదేశానికి మీ ద్వారా అభివృద్ధి అనేది జరుగుతుంది. సరేనా? ఈనాటి మీరు పౌరులే రేపటికి పెద్దలు అవుతారు, రేపటికి విజ్ఞానవంతులు అవుతారు, సైంటిస్టులు అవుతారు. అన్నీ కూడా మీ ద్వారానే వస్తుంది అనమాట. కాబట్టి కష్టపడి చదవండి. ఉద్యోగస్తులు కూడా బాగా కష్టపడి ఐక్యంగా మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఎటువంటి 77వ రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగాన్ని మనమే తయారు చేసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన జనవరి 26న మనకు రిపబ్లిక్ డే అనేది అమల్లోకి రావడం జరిగింది. ఆ ఉద్దేశంతో మనం ప్రతి సంవత్సరం కూడా రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జనవరి 26 జరుపుకుంటున్నాం. భారతదేశం ఇప్పటికీ అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అభివృద్ధి చెందిన భారతదేశము ఇంకా కష్టపడినట్లయితే ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 స్థానానికి వస్తుందని, దీనికోసం మనం అందరం కూడా ఐక్యంగా పోరాటం చేయాలి, ఐక్యంగా కృషి చేయాలి. ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, శాస్త్ర సాంకేతిక రంగాన్ని మనం అభివృద్ధి పరిచినట్లయితే భారతదేశాన్ని నెంబర్ 1 స్థితిలోకి తీసుకురాగలుగుతారని, దానికి రాజ్యాంగం అనేది బాగా ఉపయోగపడుతుందని, ఈ రాజ్యాంగం ప్రకారం గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా మనం చూసినట్లయితే, అభివృద్ధి పరిచినట్లయితే ఈ సదరు విషయాలను పిల్లలకు తెలియజేసి ఐక్యంగా ఉండేటట్టు పిల్లలందరూ కూడా బాగా చదువుకొని 100% అక్షరాస్యత సాధించినట్లయితే ప్రపంచ దేశంలో మనమే నెంబర్ 1గా ఉంటామని, ఈ విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.